ఈరోజు చర్చకు స్వాగతం. మన శ్రోత ఒక ఆసక్తికరమైన అంశం పంపించారు. దానిపై మనం లోతుగా మాట్లాడుకుందాం. విద్యా విజయం, ఆ నైతిక వికాసం, ఈ రెండూ పిల్లల్లో ఒకేసారి ఎలా పెంచాలి? దీన్నే సంపూర్ణ పెంపకం అంటే హోలిస్టిక్ పేరెంటింగ్ అంటున్నారు కదా?
అవునవును. దీనికి ఆధారంగా మన దగ్గర విజ్ఞానమిత్ర డాట్ ఇన్ వారి మార్గదర్శక పత్రముంది.
ఉమ్.
వెంకటరమణ గారు దీనిపై మరిన్ని వివరాలు కూడా ఇచ్చారు. ఇదేదో థీరీ కాదు, ఏ, చాలా ప్రాక్టికల్ సూచనలున్నాయి. తల్లిదండ్రులకు, పిల్లలకు రెండిటికి ఉపయోగపడేలా ఉన్నాయి.
ఉమ్.
కొంచెం ఆధ్యాత్మికతను కూడా జోడించారు.
అంటే మన లక్ష్యం కేవలం టిప్స్ తెలుసుకోవడం కాదు.
ఉహుం.
ఆ పద్ధతుల వెనుక ఉన్న ఆలోచన ఏంటి? ముఖ్యంగా ఇంట్లో వాతావరణం, తల్లిదండ్రుల ఆలోచనా విధానం పిల్లల ఎదుగుదలని ఎలా ప్రభావితం చేస్తాయి? ఇది అర్థం చేసుకోవడమన్నమాట. అసలు ఎదుగుదల ఇంటి నుంచే మొదలవుతుంది అంటున్నారు కదా.
ఖచ్చితంగా. ఈ డాక్యుమెంట్ ప్రత్యేకత అదే. రోజువారీ పనులను, అంటే ప్రాక్టికల్ అడ్వైజ్ని, అంతర్గత విలువలతో కలుపుతుంది.
ఉమ్.
సరే, ముందు బేసిక్స్ నుంచి వెళ్దాం. అదే ఇంటి వాతావరణం, తల్లిదండ్రుల పాత్ర.
అవును, పిల్లలు అద్దం లాంటి వారని అంటారు కదా. చుట్టూ ఉన్నవాళ్లను, ఆ, ముఖ్యంగా అమ్మానాన్నలను చూసే నేర్చుకుంటారు. వాళ్ల ప్రశాంతత, వాళ్ల సహనం, ఇంట్లో వాళ్ళు క్రియేట్ చేసే ఆ పాజిటివ్ ఎనర్జీ, ఇవన్నీ పిల్లల బిహేవియర్ని బాగా షేప్ చేస్తాయని ఈ పత్రం నొక్కి చెబుతోంది.
నిజమే. అందుకే తల్లిదండ్రులకు కొన్ని సూచనలు చాలా ప్రాక్టికల్గా ఇచ్చారు. ఇంట్లో శాంతియుత వాతావరణం క్రియేట్ చేయడం ఫస్ట్ స్టెప్. అంటే పిల్లల ముందు మరీ పెద్ద గొడవలు పడకుండా ఉండటం, ఒకరినొకరు గౌరవించుకోవటం. అలాగే ఫ్యామిలీతో క్వాలిటీ టైం స్పెండ్ చేయడం. అంటే భోజనం చేసేటప్పుడు ఫోన్లవి పక్కన పెట్టి కబుర్లు చెప్పుకోవటం.
ఉమ్.
సాయంత్రం కాసేపు కలిసి నడవడం, లేదా నిద్రపోయే ముందు పిల్లలతో వాళ్ళ రోజు గురించి ఆప్యాయంగా మాట్లాడటం. ఇవి చిన్నవే అనిపించొచ్చు, కానీ బంధాలను బలపరుస్తాయి. పిల్లలకు ఒక సెక్యూరిటీ ఫీలింగ్ ఇస్తాయన్నమాట.
అంటే కేవలం ఇలా చెయ్యి అని చెప్పడమే కాదు, తల్లిదండ్రులు ఎలా ఉండాలి అనే దానిపై కూడా ఫోకస్ పెట్టాలంటున్నారు. మార్కులు, ర్యాంకులు గురించే కాకుండా పిల్లలు ఏదైనా కొత్తది నేర్చుకోవాలని చూపిస్తారే ఆ ఉత్సాహం, వాళ్ళు పడే కష్టం, దాన్ని మెచ్చుకోవడం కూడా ఇందులో భాగమేనా?
అవును, అది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. రిజల్ట్ అనుకున్నట్టు రాకపోయినా సరే వాళ్ళ ఎఫర్ట్ని, ఆ పట్టుదలని గుర్తించడం. అది పిల్లల్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుతుంది. ఫెయిల్యూర్ కూడా లెర్నింగ్లో ఒక భాగమే అని అర్థం చేసుకుంటారు. ఇక్కడే తల్లిదండ్రుల సెల్ఫ్ అవేర్నెస్ కూడా ఇంపార్టెంట్. అందుకే ఈ పత్రం ఏం చెప్తుందంటే, తల్లిదండ్రులు కూడా తమ కోసం కొంచెం టైం పెట్టుకోవాలి, ధ్యాన జీవనం అలవాటు చేసుకోవాలి అని.
ధ్యాన జీవనమంటే అదేదో పెద్ద పెద్ద సాధనలు చేయాలా?
అబ్బే, అలా అని కాదు. రోజులో కొద్దిసేపు ప్రార్థన చేసుకోవడం, లేదా నచ్చిన శ్లోకాలు చదవడం, వినడం, లేదంటే ఉదయం సాయంత్రం ఓ ఐదు పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని శ్వాసను గమనించడం. ఇవి కూడా అందులో భాగమే. ఇలా చేస్తే పేరెంట్స్లో స్ట్రెస్ తగ్గుతుంది, ప్రశాంతత పెరుగుతుంది.
ఓ.
ఆ ప్రశాంతతే ఇండైరెక్ట్గా ఇంటి వాతావరణాన్ని మారుస్తుంది.
పిల్లల మూడ్ని పాజిటివ్గా ప్రభావితం చేస్తుంది. వాళ్లలో సహనం పెరుగుతుంది. పిల్లల చిన్న చిన్న తప్పులకి మరీ ఓవర్గా రియాక్ట్ అవ్వకుండా ఉంటారు.
ఇది ఇంట్రెస్టింగ్గా ఉంది. అంటే తల్లిదండ్రుల ఇంటర్నల్ స్టేట్కి ఇంటి అట్మాస్ఫియర్కి డైరెక్ట్ లింక్ ఉందన్నమాట. సరే, మరి పిల్లలకు ప్రత్యేకంగా ఎలాంటి గైడ్లైన్స్ సూచిస్తున్నారు, ముఖ్యంగా చదువు విషయంలో?
పిల్లల విషయానికొస్తే ప్రాక్టికల్ స్టడీ హ్యాబిట్స్ మీద ఫోకస్ పెట్టారు. ఫస్ట్ థింగ్, చదువుకునే చోటు ప్రశాంతంగా ఉండాలి. డిస్ట్రాక్షన్స్ ఏమీ లేకుండా చూసుకోవాలి. ఆ ఒక పాజిటివ్ వైబ్ ఉండాలి. అలాగే ఒక రెగ్యులర్ రొటీన్. ఉదాహరణకు ఒక థర్టీ ఫార్టీ నిమిషాలు కాన్సంట్రేషన్తో చదివి చిన్న బ్రేక్ తీసుకోవడం. ఇది బ్రెయిన్కి రెస్ట్ ఇచ్చి మళ్ళీ ఫ్రెష్గా చదవడానికి హెల్ప్ చేస్తుంది.
ఇక్కడ ఏకాగ్రతతో చదవడం అంటున్నారు కదా, అది కష్టం కదా, మనసు ఎటో వెళ్ళిపోతూ ఉంటుంది. మరి అప్పుడు?
అవును, అక్కడే ధ్యాస అంటే మైండ్ఫుల్నెస్ అనే కాన్సెప్ట్ వస్తుంది. చదివేటప్పుడు కంప్లీట్గా దానిమీదే ఫోకస్ పెట్టడం. ఒకవేళ మనసు పక్కకు వెళ్ళిందా, దాన్ని గమనించాలి. అయ్యో, ఇలా వెళ్ళిందే అని తిట్టుకోకుండా మళ్ళీ మెల్లగా చదువు మీదకు తీసుకురావడం. ఇదొక స్కిల్ అన్నమాట. ప్రాక్టీస్ చెయ్యాలి. ఇది చదువుకే కాదు, లైఫ్లో ఏ పని చేయడానికైనా ఉపయోగపడుతుంది. దీన్ని పేరెంట్స్ కూడా ఆచరించి చూపించొచ్చు.
చదువుతో పాటు ఓవరాల్ హెల్త్ గురించి కూడా చెప్పారు కదా, ఫిజికల్ యాక్టివిటీ, ఆటలు, యోగా లాంటివి మైండ్కి బాడీకి రెండిటికీ మంచిదని.
ఖచ్చితంగా. చదువు ఎంత ముఖ్యమో ఆడుకోవడం, అటూ ఇటూ కదలడం కూడా అంతే ముఖ్యం. ఇది స్ట్రెస్ తగ్గిస్తుంది, ఎనర్జీ ఇస్తుంది. వీటితో పాటు నైతిక వికాసం మీద కూడా ఈ పత్రం స్పెషల్ ఫోకస్ పెట్టింది. నిజం చెప్పడం, పెద్దల్ని గౌరవించడం, వేరే వాళ్లకు హెల్ప్ చేయడం, ఉన్నవాటికి రోజు thanks చెప్పుకోవడం, ఇవి చిన్నప్పటినుంచే నేర్పించాల్సిన వాల్యూస్.
అవును.
ఇవి పిల్లల్లో స్ట్రాంగ్ మారల్ ఫౌండేషన్ వేస్తాయి. ఇక్కడ కూడా అంతే. తల్లిదండ్రులు రోల్ మోడల్గా ఉండటం చాలా ముఖ్యం. జస్ట్ చెప్పడమే కాదు, చేసి చూపించాలి.
మనం ఇప్పటిదాకా ఇంటి వాతావరణం, పేరెంట్స్ రోల్, పిల్లలకి ప్రాక్టికల్ టిప్స్, మోరల్ వాల్యూస్ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ పత్రంలో ఇంకో ఇంట్రెస్టింగ్ యాంగిల్ ఉంది. ఈ మెషిన్ యుగంలో టెక్నాలజీ ఇంత పెరిగాక అసలు మనిషి స్పెషాలిటీ ఏంటి అనే క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు.
అవును, ఇది చాలా డీప్ క్వశ్చన్. మెషీన్స్ మన ఫిజికల్ వర్క్, చేతులు కాళ్ళు చేసే పనులు, కర్మేంద్రియాలు అంటాం కదా, ఈజీ చేసేశాయి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ ఆలోచించడం, అనలైజ్ చేయడం లాంటి మెంటల్ వర్క్ కూడా చేస్తోంది. మరింక మనిషికి మిగిలిన యూనిక్నెస్ ఏంటి అని ఈ పత్రం అడుగుతోంది.
మరి దానికి సమాధానం ఏమంటున్నారు?
సమాధానం మన ఇన్నర్ క్వాలిటీస్లో ఉందని సూచిస్తున్నారు. మెషీన్స్, ఏఐ ఎంత అడ్వాన్స్ అయినా సరే అవి కాపీ చేయలేని కొన్ని హ్యూమన్ క్వాలిటీస్ ఉన్నాయి. అవే దయ అంటే కైండ్నెస్, ఇతరుల పట్ల ఫ్రెండ్లీగా, జెనరస్గా, కన్సిడరేట్గా ఉండటం, కరుణ అంటే కంపాషన్, వేరే వాళ్ల బాధను అర్థం చేసుకుని హెల్ప్ చేయాలనే స్ట్రాంగ్ డిజైర్. ఇంకా సహనం, పేషెన్స్, ప్రేమ, లవ్, శాంతి, పీస్, కృతజ్ఞత, గ్రాటిట్యూడ్. వీటిని హృదయపు అసలైన మేధస్సు, ఆహా, the true intelligence of the heart అని ఈ పత్రం చెప్తోంది.
హృదయపు అసలైన మేధస్సు, బావుంది మాట. అంటే లాజిక్, ఎనాలిసిస్ కంటే ఈ ఎమోషనల్, స్పిరిచువల్ క్వాలిటీసే మనిషిని నిజంగా స్పెషల్గా నిలబెడతాయని అంటారా? మరి దీనికి పిల్లల పెంపకానికి లింకేంటి?
ఆ, ఇక్కడే సామయం విషయం ఉంది. తల్లిదండ్రులు కాన్షియస్గా ఈ స్పిరిచువల్ క్వాలిటీస్ని, దయ, సహనం, ప్రేమ, నిజాయితీ, శాంతి, తమలో తాము పెంచుకోవడానికి ట్రై చేసినప్పుడు ఆ పాజిటివ్ ఎనర్జీ, ఆ యాటిట్యూడ్, ఆ ప్రెజెన్స్ అనేది న్యాచురల్గా ఇంటి వాతావరణంలోకి వస్తుంది. పిల్లలు దీన్ని డైరెక్ట్గా మాటల ద్వారా కాదు, పేరెంట్స్ బిహేవియర్ ద్వారా, వాళ్ళ రియాక్షన్స్ ద్వారా పసిగడతారు.
అంటే పేరెంట్స్ ప్రశాంతంగా, కరుణతో ఉంటే అది పిల్లల మీద డైరెక్ట్గా ఎలాంటి ప్రభావం చూపుతుంది?
చాలా విధాలుగా. పిల్లల కాన్సంట్రేషన్, చదువు మీద ఫోకస్ ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ చుట్టూ ఉన్న ఎన్వైర్న్మెంట్ సేఫ్గా, ఎంకరేజింగ్గా ఉంటుంది. వాళ్ళు ఎమోషనల్గా స్టేబుల్ అవుతారు. అంటే చిన్న చిన్న వాటికే టెన్షన్ పడరు, కోపం తెచ్చుకోరు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. కష్టాల్ని, ఛాలెంజెస్ని ఫేస్ చేసే కెపాసిటీ, అంటే రెసిలియన్స్ పెరుగుతుంది. అల్టిమేట్గా వాళ్ళ లైఫ్ కేవలం మార్కులు, అచీవ్మెంట్స్ చుట్టూ కాకుండా ఒక హార్మనీ, పీస్, ఆనందం, మీనింగ్ఫుల్ రిలేషన్షిప్స్తో నిండి ఉంటుంది. ఇదే స్పిరిచువల్ అవేర్నెస్కి ప్రాక్టికల్ రిజల్ట్స్కి మధ్య ఉన్న పవర్ఫుల్ లింక్ అని ఈ పత్రం చెప్తోంది.
ఇది చాలా లోతైన విషయమండి. ఈ వైబ్రేషన్స్ పవర్ గురించి మాట్లాడుతూ ఆహారం, శ్లోకాల ఇంపార్టెన్స్ కూడా చెప్పారు కదా. ఫుడ్ కేవలం బాడీని నరిష్ చేయడమే కాదు, అది ఎనర్జీని, ఎమోషన్స్ని కూడా క్యారీ చేస్తుందని అంటున్నారు. అదెలా?
ఈ పత్రం ప్రకారం ఆహారం వండేటప్పుడు వండేవాళ్ల మైండ్ సెట్, వాళ్ళ ఇంటెన్షన్స్ ఆ ఫుడ్ మీద ఎఫెక్ట్ చూపిస్తాయా. ప్రశాంతంగా, ప్రేమతో, శ్రద్ధతో వండినప్పుడు ఆ ఫుడ్ కేవలం న్యూట్రియంట్స్నే కాదు, ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ని కూడా అబ్జార్బ్ చేసుకుంటుంది. అందుకే వంట చేసేటప్పుడు శ్లోకాలు చదవడం లేదా మంచి ప్రశాంతమైన మ్యూజిక్ వినడం వల్ల ఫుడ్కి ప్యూరిటీ, పాజిటివ్ ఎనర్జీ యాడ్ అవుతుందని నమ్మకం.
భగవాన్ రమణ మహర్షి కిచెన్లో గడిపిన టైంని ఎగ్జాంపుల్గా చెప్పడం కూడా ఇంట్రెస్టింగ్గా ఉంది. అంటే వంట చేయడం కూడా ఒక రకమైన మెడిటేషనే, ఒక పవిత్ర కార్యమే అని చెప్పడమా?
అవును, ఆ ఉద్దేశమే. శ్రద్ధగా, ప్రేమతో చేసే ఏ పనైనా పవిత్రమైనదే.
ఆ ఆహారం పిల్లల శరీరానికే కాదు, వాళ్ళ మనసులకు, హృదయాలకు కూడా పోషణనిస్తుంది. అలాగే చదువుటి ముందు ఒక హార్మోనీ, కాన్సంట్రేషన్ పెంచడానికి ఒక శాంతి మంత్రాన్ని కూడా సూచించారు. ఓం సహనా వవతు.
ఆ మంత్రం మీనింగ్ ఏంటి? బ్రీఫ్గా దాని సారాంశం చెప్పగలరా?
దాని ఎసెన్స్ ఏంటంటే, గురువు శిష్యుడు ఇద్దర్నీ దేవుడు రక్షించాలి, పోషించాలి, ఇద్దరం కలిసి ఎనర్జీతో పనిచేయాలి, మా స్టడీ బ్రైట్గా ఉండాలి, మా మధ్య ఎలాంటి ద్వేషం ఉండకూడదు, అంతటా శాంతి ఉండాలి అని ప్రేయర్ చేయడం. దీని మెయిన్ ఇంటెన్షన్ లెర్నింగ్ ప్రాసెస్ని ఈగో, కాంపిటీషన్ లేకుండా మ్యూచువల్ కోఆపరేషన్, రెస్పెక్ట్, పీస్ఫుల్ అట్మాస్ఫియర్లో స్టార్ట్ చేయడం. ఇది నేర్చుకోవడానికి రైట్ మైండ్ సెట్ని క్రియేట్ చేస్తుంది.
అద్భుతం. ఇక తల్లిదండ్రులకు న్యాచురల్గా వచ్చే కొన్ని ప్రాక్టికల్ డౌట్స్కి కూడా ఆన్సర్స్ ఇచ్చారు కదా. ఫర్ ఎగ్జాంపుల్, మా అబ్బాయి అమ్మాయి చదువులో వీక్గా ఉన్నారు, లేదా సరిగ్గా బిహేవ్ చేయట్లేదు, లేదా చదువు మీద ఇంట్రెస్టే చూపించట్లేదు లాంటి ప్రాబ్లమ్స్ వస్తే.
అవును, వాటిని కూడా టచ్ చేశారు. చదువులో ఇబ్బంది పడుతుంటే ఫస్ట్ ఇంట్లో సపోర్టివ్, స్ట్రెస్ ఫ్రీ ఎన్వైర్న్మెంట్ ఉండాలి. విమర్శించడం ఆపేసి ఎక్కడ స్ట్రగుల్ అవుతున్నారో అర్థం చేసుకుని ఓపిగ్గా హెల్ప్ చేయాలి. అవసరమైతే టీచర్లతో మాట్లాడాలి. పిల్లలు వాళ్ళ భయాలని, ఇబ్బందుల్ని ఫ్రీగా చెప్పుకునే ధైర్యం ఇవ్వాలి.
మై మరిచి మెరవరిత కోసం?
దానికి బెస్ట్ వే పేరెంట్సే రోల్ మోడల్స్ అవ్వడం. దయా, నిజాయితీ, వినయం లాంటివి మాటల్లో చెప్పడమే కాదు, చేసి చూపించాలి. ఫ్యామిలీతో కలిసి చిన్న చిన్న సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం, ఇతరులకి హెల్ప్ చేయడంలో ఉండే ఆనందాన్ని పిల్లలకి పరిచయం చేయడం మంచిది.
ఒకవేళ పిల్లలకి చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోతే?
ఫోర్స్ చేయడం కరెక్ట్ కాదు కదా?
ఖచ్చితంగా కాదు. అప్పుడు పిల్లల రియల్ ఇంట్రెస్ట్స్ ఏంటో తెలుసుకోవడానికి ట్రై చేయాలి. సిలబస్ని వాళ్ళ ఇంట్రెస్ట్స్తో లేదా రియల్ లైఫ్ సిచ్యువేషన్స్తో కనెక్ట్ చేసి చెప్పడానికి ట్రై చేయాలి. ప్రెషర్తో సాధించేది ఏమీ ఉండదు, ఎంకరేజ్మెంట్తోనే వాళ్ళలో నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ పెరుగుతుంది.
వీటన్నిటినీ గుర్తుంచుకోవడానికి, ఆచరణలో పెట్టడానికి ఒక డైలీ చెక్లిస్ట్ లాంటిది కూడా ఇచ్చారు కదా? అది సెల్ఫ్ రిఫ్లెక్షన్కి యూజ్ అవుతుందేమో. అవును, అది చాలా ప్రాక్టికల్ టూల్. రోజూ కొన్ని క్వశ్చన్స్ వేసుకోవడం. ఈ రోజు ప్రశాంతంగా స్టార్ట్ చేశానా? పిల్లలు చేసిన ఎఫర్ట్ని మెచ్చుకున్నానా? వాళ్లతో కనీసం కొద్దిసేపైనా క్వాలిటీ టైం, ఫోన్ లేకుండా, డిస్ట్రాక్షన్ లేకుండా స్పెండ్ చేశానా? ఏదైనా తప్పు జరిగినప్పుడు కూడా కామ్గా ఉండగలిగానా? రాత్రి పడుకునే ముందు ఫ్యామిలీగా గ్రేట్ఫుల్గా ఫీల్ అయ్యామా? ఇలాంటివి తల్లిదండ్రులు తమని తాము రివ్యూ చేసుకోవడానికి, నెమ్మదిగా చేంజ్ తెచ్చుకోవటానికి హెల్ప్ చేస్తాయి.
ఈ మొత్తం డిస్కషన్కి బలం చేకూర్చడానికి మన కల్చర్ నుంచి కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చారు. ముఖ్యంగా వేమన పద్యాలు. వాటి సారాంశమేంటి?
రెండు పద్యాలు కోట్ చేశారు. మొదటిది, చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనను అదియు కొదువ కాదు. దీని మీనింగ్ ఏంటంటే, మనం చేసే పని క్వాంటిటీలో చిన్నదైనా మంచి మనసుతో, ప్యూర్ ఇంటెన్షన్తో చేస్తే అది గొప్ప రిజల్ట్ ఇస్తుంది. చిన్న మర్రి విత్తనం పెద్ద చెట్టు అయినట్టు. అంటే మన ఇంటెన్షన్, మన ఇన్నర్ స్టేట్ ముఖ్యమన్నమాట.
రెండవ పద్యం, గంగిగోవు పాలు గరిటెడైనను చాలు.
దీని సారాంశం, క్వాలిటీ క్వాంటిటీ కంటే ముఖ్యం. గరిటెడు ప్యూర్ ఆవు పాలు కడివెడు గాడిద పాల కంటే బెటర్. అలాగే భక్తితో, ప్రేమతో తీసుకునే కొంచెం ఫుడ్డు గొప్ప విందు భోజనం కంటే ఉత్తమం. పెంపకంలో కూడా ఇది అప్లై అవుతుంది. గంటల తరబడి పిల్లలతో ఉండటం కంటే వాళ్లతో స్పెండ్ చేసే కొంచెం టైమైనా మనస్ఫూర్తిగా, ప్రేమగా, అటెన్షన్తో ఉండటం ఇంపార్టెంట్.
ఈ పద్యాలు మొత్తం చర్చ యొక్క కీ మెసేజ్ని, అంటే పెంపకం అనేది కంట్రోల్ కాదు, పిల్లలతో మనస్ఫూర్తిగా ఉండటం, బీయింగ్ ప్రెజెంట్ అని చెప్పడానికి భలే సూట్ అవుతున్నాయి. మైండ్ఫుల్గా, అవేర్నెస్తో ఉండే ఇల్లు సైలెంట్గానే చాలా వాల్యుబుల్ లెసన్స్ నేర్పుతుంది.
కరెక్ట్గా చెప్పారు. ప్రతి యాక్షన్, అది చదువు చెప్పడం కావచ్చు, వంట చేయడం కావచ్చు, వాళ్లతో మాట్లాడటం కావచ్చు, దాన్ని ఒక మెకానికల్ పనిలా కాకుండా ఒక శ్రద్ధతో కూడిన వర్షిప్లా ఫీల్ అవ్వాలని ఈ పత్రం సూచిస్తుంది. ఎడ్యుకేషన్ని ఒక పవిత్ర నైవేద్యంగా, సేవను పూజగా, ఫ్యామిలీని వాల్యూస్కి టెంపుల్లా చూడాలనే ఒక హయ్యర్ పర్స్పెక్టివ్నిస్తుంది.
అలాగని ఈ చర్చ మొత్తాన్ని ఒక్క వాక్యంలో చెప్పాలంటే, పిల్లల అసలైన డెవలప్మెంట్, వాళ్ళ అకాడమిక్ గ్రోత్, మారల్ బిహేవియర్ కేవలం బయటి డిసిప్లిన్, ప్రెషర్ వల్ల కాదు, తల్లిదండ్రులు తమలో తాము పెంచుకునే ఆ mindful, loving, spiritually aware home environment నుంచే న్యాచురల్గా వస్తుంది.
ఖచ్చితంగా. Practical tips, routines, study methods base అయితే, వాటికి స్ట్రెంగ్త్, లైఫ్ ఇచ్చేవి ఇన్నర్ క్వాలిటీస్, సహనం, ప్రేమ, కరుణ. ఇంకా ప్రాక్టీసెస్, మెడిటేషన్, శ్లోకాలు, గ్రాటిట్యూడ్. ఈ రెండిటి బ్యాలెన్సే హోలిస్టిక్ పేరెంటింగ్కి దారి.
ముగించే ముందు శ్రోతల కోసం ఒక చిన్న ఆలోచనని వదిలివెళ్దాం. ఈ పత్రంలో చెప్పినట్టు ఇమ్మీడియట్ రిజల్ట్స్ గురించి వరి అవ్వకుండా, నెక్స్ట్ వీక్లో ఫ్యామిలీలో కేవలం ఒక్క స్పిరిచువల్ క్వాలిటీని, ఫర్ ఎగ్జాంపుల్ సహనం లేదా కృతజ్ఞత, కొంచెం కాన్షియస్గా పెంచుకోవడానికి ట్రై చేస్తే ఎలా ఉంటుంది? చిన్న చిన్న విషయాల్లో దీన్ని ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నిస్తే అది మొత్తం ఇంటి అట్మాస్ఫియర్ని, మన రిలేషన్షిప్స్ని ఎలా మారుస్తుందో గమనించడం ఇంట్రెస్టింగ్గా ఉండొచ్చు.
అది మంచి ప్రాక్టీస్ అవుతుంది. ఇది కేవలం వినడమే కాకుండా యాక్షన్లోకి తీసుకురావడానికి మోటివేట్ చేస్తుంది. ఈ టాపిక్ మీద ఇంకా డీప్గా తెలుసుకోవాలనుకునేవాళ్లు లేదా ఆ గైడెన్స్ షీట్ కావాలనుకునేవాళ్లు జ్ఞానమిత్ర డాట్ ఇన్ వెబ్సైట్ను చూడొచ్చు. లేదా వాళ్ళు ఇచ్చిన వెంకటరమణ గారి number six three zero zero eight four zero three three ఫైవ్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఈ రోజు మనం డిస్కస్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా అక్కడి నుంచే తీసుకున్నాం.